అనుకోకండి, మటన్ నేను వండింది.
ఏ తరగతి?
10వ తరగతి.
నీ భాష నాకు అర్థమైంది, ఎవరికి అర్థం కాకుండా. అవును, ఆమెకు టేస్ట్ లేదు, అనవసరంగా పెళ్లి
అందుకే మేము అర్థం చేసుకున్న టేస్ట్ లేదు కాబట్టి.
మా ఏరాలు మాత్రం మస్తు పని దొంగది.
ఎందుకు ఈమె మా పద్మక్క.
మా ఏరాలు మాత్రం మస్తు పని దొంగది.
ఎందుకక్క? ఏం చేస్తున్నావు అక్క? దోసకాయలు. నేనే దోసకాయలు కోస్తుండే కానీ పొద్దున ఒకటి చేదు దోసకాయ వచ్చింది.
మధ్యాహ్నం వండింది, చెడ చేదు, ఎవరైనా నోట్లో పెట్టలేదు, తినలేదు కూడా ఎవరు. ఆమెకు టేస్ట్ లేదు, అనవసరంగా పెళ్లి.
అందుకే మేము అర్థం చేసుకున్న టేస్ట్ లేదు కాబట్టి. ఈమె పేరు స్పందన, ప్రియాంక.
ప్రియాంక కానీ స్పందన బాగుంది, బాగా స్పందిస్తుంది పచ్చిమిరపకాయలతోటి.
పండగ అని చెప్పి పచ్చిమిరపకాయలు ఊపిస్తున్నా.
అంటే గుర్తుండిపోవాలి కదా. వావ్.
పండగకి రమ్మని చెప్పి మా చెల్లెని పచ్చిమిరపకాయలు ముందర పెట్టింది మా ఏరాలు గారు.
గుర్తుండిపోవాలి కదా మరి. వాళ్ళు ఇప్పుడే స్నాప్చాట్ డౌన్లోడ్ చేసిర్రు, ఫోటోలు ఎట్లా దిగాలని వాళ్ళు వెతుకులు ఆడుతా ఉన్నారు.
హాయ్.
అవును అవును అవునురా, నిజంగా ఏ మధ్య కాడిది ఏమ టార్చర్ పెడుతుంది, టైంకు పాలు ఇయ్యదు కదా, కదా? ఏడిపిస్తుంది కదా, కొడుతుంది కదా అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కొడుతుంది కదా, తిని పండుకుంటుంది కదా. అవును మరి నీకు పాలు కూడా ఇయ్యదు కదా. అవును నాకు అర్థమైంది, నీ భాష నాకు అర్థమైంది, ఎవరికి అర్థం కాకుండా. అవును.
క్లాస్లో చదువుతున్నారు మీరు ఇప్పుడు?
నేనా? ఏ క్లాసులు అంటే ఏమో.
ఏ తరగతి?
10వ తరగతి.
10వ తరగతా. మీ గోల్ ఏంటిది? గోలు గోలు అంటే పెద్దానికి ఏమవుతారు?
గోల్ అంటే?
పెద్దానికి ఏమవుతారు? Next level. Mummy. Oh my God.
రెండు పెట్టిన వాళ్ళ కూడా.
అయ్యా కొలుపులే చెప్పు. ధనంజన కొబ్బరికాయ కొట్టి ఎత్తుకుంటే నిండు కొలవని వాడు కార్తీక మహారాజు, నిండు కొలవని వాడు కార్తీక మహారాజు, నిండు కొలవని వాడు కార్తీక మహారాజు, నీతోటి గెలవలేడమ్మో. రాజుల పొండికలు పోసిన దండివాడు పరశురామ. సంపది కలిగి చేసేటి పనులల్లో తోడయ్యే ఉండాలి. ఓం నమః శివాయ. ఏయ్ బిచ్చగాడు సిగ్గెరగడు, బల్పు ఒరిసెరగదు, ఆకలి రుషెరగదు, నిద్ర సుఖమెరగదు. బిచ్చగాడు సిగ్గుపడితే దానం చేస్తారా? అడుకుంటేనే చేస్తాడు. బల్పు మీద ఉన్నప్పుడు అక్క తెలియదు, ఆయి తెలియదు, చెల్లె తెలియదు, మంచి తెలియదు, చెడు తెలియదు. బల్పు వరుసెరగదు, ఆకలి రుషెరగదు. ఆకలి అయితే కారం పొడి వేసుకుని కడుపు నిండా తింటాం. ఈయన బిర్యానీ తినొచ్చినాక ఆమె బువ్వ అంతే తింటాడే, చింతకాయ పచ్చడి వేసుకొని.
ఇంకేం పడుతుంది ఆడ?
అవునా తింటాడా?
ఏడ పడుతుంది?
ఆకలి కనుక రుషెరగదు, నిద్ర సుఖం ఎరగదు. ఇక 12 దాటంగా నేడోళ్ళు ఆయన పంతారు. నిన్న మొన్న ఏసీ 12 మెరిచేది, ఇవాళ పెంచుతారా ఏసీ? డెకోల మంచం ఉంటుందా? దాని మీద దిండు ఉంటుందా? బయట ఉంటుందా? ఆడ రోతుండని, ఏది ఉండని, ఏదన్నా ఉండని, నిద్ర సుఖం ఎరగదు. కాబట్టి కనుక అమ్మవారు మదం మత్సరం బలుపు అహంకారంతో కండ్ల కావరంతో కన్న కొడుకైనా కూడా చూడకుండా ఆ బ్రహ్మదేవుని అనవరకల్లా, అమ్మా నువ్వు తల్లివి కావాలి, నేను కొడుకును కావాలి, తప్పు చేయనన్నాడాట. తల్లి తల్లి
కళ్ళు కట్టి
అందరూ దేవతలు మంది ఆడమ్మా లోనే రేడల్లా.
అంత దగ్గర కూర్చోరు, గ్యాప్ ఇచ్చు చుట్టూ దగ్గర కూర్చుంటే.
ఏ మూడు వాడల మైలన్నది ముత్యాలమ్మకు.
ఏ అగొల్లు బాసే, బొగొల్లు బాసే, ఆట్లు బాసే, పోట్లు బాసే.
పూలమ్మ లేమ్మా.
తల్లి ఉప్పలమ్మ, నీకేమనుమానం ఉంది చెప్పరాదు, ఇంకా అనుమానం ఉందా చెప్పరాదు, ఇంకేమైనా ఉందా చెప్పరాదు.
ఇంకో లక్ష కావాలి.
మా వదిన పొద్దున్న నుంచి పాపం పూలు గుచ్చుతుందంటే రెడీ అయ్యి నేను వీడియో తీయట్లేనని అంటా ఉంది.
ఎందుకు? ఎవరు పెట్టాలి ఇప్పుడు? యూట్యూబ్లో అప్లోడ్ చేస్తావా?
యూట్యూబ్. వీళ్ళు ఎప్పుడు పనులు చేస్తున్నారు అనుకోకుర్రి, వీడియో తీస్తున్నానే పని చేస్తున్నారు.
దోసకాయ గిల్లుతున్నా మా మరదలు.
కాదు, అట్లా కాదు, మీ ఓనర్లు వాళ్ళకి పని చెప్తున్నాం చూడు.
దోసకాయలు గిల్లుతారా ఎవరన్నా? తెలంగాణలో దోసకాయ గిల్లేది మా మరదలే.
మా భాషలో గిల్లతాం, మేము ఇట్లనే గిల్లుతాం.
భాషలో గిల్లడం కాదు.
భాషలో గిల్లుతారా, చేతులతో గిల్లుతారా?
గిల్లుతున్నావా, గోకుతున్నావా దాన్ని?
ఉదయ్, మీ ఇంటికి పండగ వచ్చినా, మీరు మా ఇంటికి పండగ వచ్చినా.
ఎవరింటికి ఎవరు వచ్చా? మీ అక్కడే దోసకాయ, ఇక్కడే దోసకాయ.
మేనత్తింటికి మీరు వచ్చిరా, మేము మా మేనత్తింటికి మేము వచ్చినా.
మరి ఇప్పుడు మా కాదు, ఇప్పుడు ఎవరింట్లో పండగ అయింది? మీ ఇంట్లో అయిందా, మా ఇంట్లో అయిందా?
మా ఇంట్లో, మీ మేనత్త ఇంట్లో అయింది.
ఏయ్, ఇప్పుడు నేను మీ ఇంటికి వస్తే మీ మరదలు
మరి మీ ఆమె ఏది? నువ్వు ఫోన్ తీసుకొని వస్తావు, ఈ పనులు చేతురా రాదు?
నాకు చిన్న పాప ఉందమ్మా.
ఏయ్,
అనుకోకండి, మటన్ నిన్న వండింది, కొంచెం మళ్ళీ ఈరోజు కడిగి మళ్ళీ ఫ్రై చేస్తుర్రు.
తీసుకపోతాను కానీ ఫోన్ అంటుండే.
నాకు తోకలు.